అవును, ఎలక్షన్లు స్టార్ట్ అయినాయి, ఎవరు రావట్లేదేంది?
తిరుగుతూనే వాడు ఆ బజార్ నవ్వుపడరు నిన్న. వస్తనే ఇవ్వాలి మన బజార్ కనుక.
అట్లా.
వస్తారు వస్తారు వస్తారు.
అవును, ఈసారి ఓట్లు అడగటానికి వస్తారుగా, అప్పుడు ఓటుకి ఎంత ఇచ్చేది ఏంది నేను అడుగుతా, కానీ మీరు అడగొద్దు.
సరే నువ్వే అడుగులే. ఎలక్షన్లు హడావుడి.
బావగారు, చెల్లెమ్మా బయటికి రావాలా?
రారాదు.
బాగానే ఉన్నారా? అదే అదే అక్కడ కూర్చోండి. ఏముందండి, ఒక చిన్న పనుండి మీ దగ్గరకు వచ్చిన.
ఆహా,
కూర్చోరు కూర్చొని మీతో కొంచెం నిమ్మలం కూర్చుంటే మీతో మాట్లాడతా.
కూర్చో కూర్చో. ఇటు కూర్చో నువ్వు కూడా.
నువ్వు కూర్చో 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 బాగారు, నేను కూర్చునేది కాదులే, కూర్చో కూర్చో.
ఇగో ఉందిలే, కుర్చీ ఉందిలే.
అమ్మా చెల్లెమ్మా, నీ దయ నా మీద ఉండాలా, నీ కృప నా మీద ఉండాలా.
కూర్చోండి కూర్చోండి అన్నయ్య.
నీకు దండం పెడుతున్నా.
అమ్మమ్మ అన్నయ్య కూర్చోండి, మే మేము ఆడి కూర్చో.
మీ ఓటు నాకే వేయాలా, నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా, మీకు దండం పెడుతున్నా.
వద్దు వద్దన్నయ్య, వద్దు.
ఆ బావగారు మీకు కూడా దండము.
తప్పకుండా
మీ ఓట్లన్నీ, మీ ఇంట్లో ఉన్న ఓట్లన్నీ నాకే వేయాల. చెల్లెమ్మ, ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా మన ఇంట్లో?
తప్పకుండా తప్పకుండా వద్దాం.
మా ఇంట్లో ఐదు ఓట్లు ఉన్నాయి.
ఐదు.
ఐదుగా తల్లి, ఎనిమిది ఓట్లున్నాయి. నేను చెప్తా.
ఆ ఎనిమిది అంటే పిల్లలు కూడా వస్తారులే అన్నయ్య, పిల్లలు కూడా వస్తారు మా.
ఆ బావగారు, మీ ఇద్దరి కొడుకు కోడలు, ఇంకో కొడుకు కోడలు, మీ ఇద్దరి బిడ్డలు కూడా ఇక్కడే ఉన్నాయి.
ఓకే.
నేను లిస్టు చూసి వచ్చిన.
ఆ వస్తారు వస్తారు అన్నయ్య.
ఓకే, దయ ఉంచాలా బావగారు. ఇంటికి వస్తే చాయ్ పోయింది, మంచి ఇయ్యింది, ఏదైనా టిఫిన్ పెట్టింది మా తల్లి అసలు పోనీయదు. అందుకనే అడగడానికి వచ్చిన తల్లి, మీ ఓట్లన్నీ నాకేయాలి.
ఏ గెలిచినాక మనం మర్చిపోతున్నారు మమ్మల్ని.
అన్నయ్య ఓట్లు ఎంత ఇస్తుంది?
ఐదు వేలు ఇస్తున్నా. మీ ఓటుకి మీ ఇంట్లో ఎనిమిది ఓట్లు ఉన్నాయి కదా, ఎనిమిది ఐదు నలభై వేలు వస్తాయి. ఆ ఓట్లన్నీ నాకేయాలా?
అన్నయ్య నీకే వేస్తాం కానీ అన్నయ్య, మనిషికి ఐదు వేలు అయితే ఇస్తుర్రుగా.
నేను ఇస్తామ్మా, నేను ఇస్తా.
సరే అన్నయ్య, నీకే
బావగారు చెప్పి మీ ఓట్లన్నీ నాకే వేయాలి, నన్ను గెలిపించాలా, బంపర్ మెజార్టీతో గెలిపించాలి.
నీకే సరే అన్నయ్య,
బావగారు లెక్క ప్రకారంగా చెల్లి అడిగినట్టుగా ఇస్తా, నాకే ఓట్లేయాలా, నన్ను బంపర్ మెజార్టీ గెలిపియాలా.
సరే సరే.
బావగారు మళ్ళొక్కసారి నమస్కారం. చెల్లెమ్మా మళ్ళొక్కసారి నమస్కారం, మళ్ళొక్కసారి నమస్కారం.
నీకే నీకే.
వస్తా అమ్మా, వస్తా వస్తా వస్తా.
సరే అన్నయ్య.
ఏంది డబ్బులు ఏం కుదుకుదులాగా అడుగుతావు నువ్వు? మొత్తం నువ్వే తీసుకుంటావు ఏంది?
నాకేం సంబంధం లేదు, నీ డబ్బులు నీకు ఇస్తా, కొడుకు డబ్బులు కొడుకులకి ఇస్తా, కోడళ్ళ కోడళ్ళకి ఇస్తా, నా డబ్బులు నా సొంతం.
ఏం చేసుకుంటావే?
ఏమన్నా ఏమన్నా నాకు ఖర్చులకు ఉంటాయి.
సరే సర్లే, కానీ ఆయన ఇయ్యాలిగా ముందులా చూద్దాం.
ఇంకొకళ్ళు వస్తారు ఇప్పుడు, ఇంకొక ఆయన వస్తాడు. ఆయన వచ్చినప్పుడు నేను మాట్లాడతా, నువ్వేం మాట్లాడద్దు. నేను అడుగుతా ఆయన దూరం.
సరే సరే మాట్లాడుకోండి మీరే.
అదే అదే నేను అడుగుతా ఆయన్ని.
సరే.
కానీ ఇప్పుడు ఏం కూర చేసినా ఏం సంగతి?
వంకాయ కూర వండినా,
వంకాయ నేను తినలే కానీ
అందుకే వండినా.
భలే వెళ్ళారే, బాగా చేసిందా?
బాబాయ్ నమస్తే.
నమస్తే నమస్తే.
బాబాయ్ నమస్తే. పిన్ని నమస్తే.
ఏం
నమస్తే.
బాగుందా?
సంగతులు?
బాగున్నా.
ఈసారి మన గ్రామ పంచాయతీ సర్పంచ్గా నేను నిలబడతాను బాబాయ్.
కూర్చో కూర్చో.
మన ఇంట్లో ఉన్న ఓట్లు మొత్తం నాకు వేపియాలి బాబాయ్.
ఏ తప్పకుండా అదేంది.
ఆ పక్క వాళ్ళు కూడా చెప్పి నాకైతే ఓట్లు వేపియాలి బాబాయ్. డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తా, నీకు ఏ సాయం కావాలన్నా నేను సాయం చేసి పెడతా. మునిపేదో పని కావాలన్నా నీ ముట్టెమ్మటి వచ్చి పని చేసి పెట్టలే.
ఎంత ఇస్తుంది చేసిన వాళ్ళు కానీ మరి ఆయన ఇందాక ఆయన వచ్చాం ఆశ చూపించిన వారు నువ్వెంత ఇస్తున్నావు?
ఏం చెప్పిండు చెప్పు, మొఖమాటం పడవద్దు.
నువ్వెంత ఇస్తున్నావు చెప్పరాదు.
డబ్బుల విషయంలో కానీ మందు విషయంలో కానీ ఏ విషయంలో కూడా నువ్వు దాచిపెట్టొద్దు. చెప్పు ఏమిస్తానండు?
నువ్వే నువ్వెంత ఇస్తున్నావు చెప్పరాదు.
నేను ఒక ఆరు వేలు ఇస్తా బాబాయ్.
ఆరు వేల
ఓటుకు ఆరు వేలు ఇస్తా. మన ఇంట్లో ఆరు ఎనిమిది ఓట్లు ఉన్నాయని అంటారు. అబ్బాయి వాళ్ళు అమెరికాలో ఉన్నట్టుగా వాళ్ళని కూడా పిలిపి వచ్చిరా, వాళ్ళని పిలిపి రాను పోని ఛార్జీలు ఇస్తా.
ఎనిమిది. ఏ అమెరికాలో వచ్చిన హైదరాబాద్ వచ్చి వస్తున్నారు.
ఏంది వాళ్ళకి నేను బట్టలు కూడా పెట్టి పంపిస్తా.
సరే సరే. ఏ వేద్దాం నీకే వేద్దాం.
నేను గెలిచేటట్టు చెయ్యి. మన వాళ్ళ చుట్టుపక్కల చెప్పు అందరికీ, నాకు ఓట్లు వేపి నీకు ఆరు వేల రూపాయలు లెక్కిస్తా. మందు కూడా ఎలా సాయంత్రం పంపిస్తా.
సరే సరే నీకే వేద్దాం పో.
అసలు కేసు చేసుకుని చెడు పెడతా అందరూ పంచు బాబాయ్.
సరే ఓకే మంచిది.
సరేనా? వస్తా బాబాయ్, మరి వస్తా. పిన్ని పిన్ని మర్చిపోవద్దు, ఈ కొడుకును గుర్తుంచుకో.
సరే మర్చిపోలే. సరే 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 నాన్న, మీకే
అవకాశం వచ్చింది మనకి, సరేనా?
నువ్వు
మీకే.
నేను గెలవటంతో పిన్ని నీకు పింఛనిప్పిస్తా.
నువ్వు మమ్మల్ని మర్చిపోకూడదు, మేము మమ్మల్ని మర్చిపో.
నేను మర్చిపోతున్నా బాబాయ్.
అదే మరి గెలవగానే ఒక అదే మరి అట్లా ఉండాలి మరి.
మొన్న ఇట్లా కబురు ఫోన్ చేయక నేను వచ్చినా రాలేదా? అట్లా నీకు ఎప్పుడు ఆదుకుంటా బాబాయ్.
గెలవగానే తుస్సుమంటే అంతే ఉండదు.
సరే బాబాయ్, వస్తా బాబాయ్.
సర్లే పో సరే.
ఇంకా మన వాళ్ళు కలిసేది ఉంది, వస్తా పిన్ని.
ఓకే ఓకే ఓకే
సరే. ఆయనెత్తడు ఏనెత్తడు, నువ్వే మాట్లాడబాకు. కాకపోతే ఆయనకు నాలుగు ఓట్లు ఈయనకు నాలుగు ఓట్లు న్యాయంగా వేద్దాం, న్యాయంగా తీసుకుందాం.
అంతే చేద్దాంలే. కానీ ఈయనకు నలభై ఎనిమిది వేలు ఇస్తాడు, ఆయనకు నలభై వేలు ఇస్తాడు, ఇంకొక ఆమె వస్తుంది, ఆమె కనీసం ఇరవై ఐదు ఇస్తుందిగా. కొద్దిపాటి కారు కొనుక్కుంటే పిల్లలు కలిపి రావచ్చు, తిరగవచ్చు హైదరాబాదు. ఇక ఊరికి అనవసరంగా అయిపెట్టి చీరలు బోర్లు కొనుక్కొని బీరువాలను పెట్టుకునే బదులు ఒక కారు కొనుక్కుంటే తమాషగా పోయినప్పుడు హైదరాబాద్ పిల్లలు కలిపి రావచ్చు కదా. అది కొనుక్కున్నా కొనుక్కోవచ్చు ఏడు లక్షల రూపాయలు పెడితే.
సర్లే ఆ పనే చేద్దు కానీ మెదలుకున్నాం.
రేపు అంతే అడుగుదాం పో. ఏది వాళ్ళు డబ్బులు ఇస్తాం వస్తాం వస్తాం అని వాళ్ళు ఎందుకు రాలేదు, ఇంకొక ఆమె అసలే రాలేదు.
ఏమో మరి వస్తుంది.
వత్తరా ఒకనే దొంగ నాటకాలు అయ్యాను.
వస్తారు వస్తారు. ఈ ఓట్లప్పుడు వారి కథలు కథలు చేయరు. ఈ నాలుగు రోజులు ఏమే ఎత్తునెత్తుకు.
బాబాయ్ నమస్తే. విన్నావా? నమస్తే. ఇదిగో ఆగారు బట్టి తీసుకో. నలభై ఐదు వేలు నీకు ఇవ్వాలి. నలభై ఐదు వేలు ఇచ్చిన దీంట్లో రెండు వేల రూపాయలు ఎగస్ట్రా ఉన్నాయి. పోలీసు వాళ్ళు ఊరిక నాయమ్మడ పడుతుండ్రు. మందు వెయ్యి రూపాయలు పెట్టి తీసుకొచ్చుకో. వెయ్యి రూపాయలు పెరగాల ఛార్జీలు హైదరాబాద్ ఉండగా ఆ ఛార్జీలు కూడా ఇచ్చిన.
సరే సరే
మరి తప్పనిసరి నా కోట్లు వేసి నన్ను గెలిపియాలి బాబాయ్.
సరే ఓకే
ఏమైనా కావాలంటే పక్క వాళ్ళకి చెప్పు. పిన్నావా? పోయేస్తా బాబాయ్, పోయేస్తా.
రైట్.
సరే సరే.
ఏది వచ్చిందా రాలయ్యా?
చెల్లెమా, నేను వచ్చిన మాట ప్రకారంగా నీ డబ్బులు చేసుకొచ్చిన పట్టుకో తల్లి.
వస్తాడు వస్తాడు.
లక్ష్యం నీ చేతిలోకి వచ్చింది. నన్ను అన్యాయం చేయొద్దు.
సరే అన్నయ్య.
నా ఎనిమిది ఓట్లు నాకే వేయాలా బావగారు, నా ఎనిమిది ఓట్లు నాకే వేయాలా, ఎవరికేయొద్దు.
ఓ నీకే నీకే.
నాకందరూ సర్పంచ్ గెలిచే లక్ష్యం కాలం వచ్చిందని అంటారు. మీ దయ మీ ప్రాప్తం నాకే వేయాలి తల్లి.
అయ్యి నువ్వు అయినట్టే పో, సర్పంచ్గా అయినట్టే పో.
బావగారు ఏమనుకోవద్దు, నాకే వేయాలా. తెల్లమా ఏమనుకో, నాకే వేయాలి, నాకే నాకే వేయాలి.
నీకే అన్నయ్య.
మీరు ఎనిమిది ఓట్లు నాకే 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 వేయాలా.
నీకే నీకే.
అన్నయ్య, వదిన, నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా. నాకే ఇయ్యాల వదిన ఓట్లు, నాకే ఇయ్యాల
మరి వాళ్ళే డబ్బులు ఇచ్చిపోతున్నారు, మరి నువ్వెంత ఇస్తున్నావు?
అన్నయ్య. నా కాడ ఒక్క రూపాయి కూడా లేదు. నేను అభివృద్ధి చేస్తా అన్ని, నాకే ఓట్లేయండి అన్నయ్య. వదిన
అట్లంటే ఎట్లా? అందరిచ్చినట్టు నువ్వు కూడా అంతో ఎంతో ఇయ్యకపోతే ఎట్లా గెలుస్తా?
ఇవ్వాలి కానీ నాకు పరిస్థితి బాగాలేదు. నేను నన్ను ఓట్లేసి గెలిపించండి, మీకు పని చేసి పెడతా. డబ్బులు ఇచ్చిన వాళ్ళందరూ పని చేయరు కదా వదిన. అన్నయ్య, నేను చేస్తా అన్నా కదా,
సర్లే సర్లే సరే సరే
మీకు తెలుసుగా నా మంచితనం అంతా మీకు తెలుసు కదా, నా గురించి మీకు తెలుసుగా, నా పరిస్థితి తెలుసుగా. ఓట్లన్నీ నాకే ఇవ్వండి, మీకు అన్ని అభివృద్ధి చేసి పెడతా వదిన, అన్నీ చేసి పెడతా.
సర్లే పో. ఏమి దొంగ నోట్లు కదా, ఏది మీ నీ చూపిస్తుందా?
అవునా? ఓ ఇయ్యి అంతే ఉన్నాయి.
ఓ ఏ కూడా దొంగ నోట్లే, వీళ్ళు మాయ చేసిన వాళ్ళని బాగానే.
దమ్మా
భలే మోసంగా.
డబ్బులు ఎత్తి డబ్బులు ఎత్తు అని భలే మాయ చేసిండు.
ఆ అనుకున్నారు కదా, చూసింది కదా, మేము ఇచ్చింది దొంగ నోట్లే.
మేము ఇయ్యాలనే ఇచ్చినాం.
ఓటు ఓటు అమ్ముకోవడం తప్పు కదా, మీరు అడగడం కూడా తప్పే కదా, మేము ఇయ్యడం కూడా తప్పే కదా. ఎప్పుడైనా సరే ఓటు అమ్ముకోవద్దు. అందుకనే అన్న నేను ఇద్దరం కలిసి విత్డ్రా అయ్యి ఈ చెల్లెమ్మని సర్పంచ్గా గెలిపించినాం.
ఇనానమస్గా ఇనానమస్గా సర్పంచ్ గెలిపించినండి.
ఆ మంచి మనసు, మంచి అభివృద్ధి చేస్తుంది. ఓకేనా? సంతోషమేనా? మేము ఇచ్చింది దొంగ నోట్లే, ఓటు అమ్ముకోవద్దు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోరు. మేమేం మోసం చేయలే, మీ కనువిప్పు కోసమే చేసినాం.
ఇప్పుడు ఇంకా అవన్నీ జరగవండి, ఇప్పుడు అవన్నీ జరగవు.
సరే సరే అయ్యింది బాగా.
ఇప్పుడు రూపాయి లేకుండా ఇనానమస్కి ఇచ్చినాం కదా, నీకు ఏది కావాలన్నా కూడా అమ్మాయి వచ్చి పని చేసి పెట్టుద్ది.
ఆ మీరు ఏది అడిగినా చేసి పెడుతుంది అమ్మాయి.
అంతేలే అన్నయ్య, మేము ఓటు అమ్ముకోవద్దు, మీరు సీట్లు అమ్ముకుందరు కానీ ఆమెకి.
ఆ
సీట్లు కూడా అమ్ముకునేది లేదు.
ఆ విధంగా జరగకూడదు అనేది ఇనానమస్కి ఇచ్చింది ఏమికి
సీట్లే అమ్ముకోలే.
మీ మీద
అవును,
రూపాయి ఖర్చు లేకుండా ఇచ్చినాం కదా.
నమ్మకం పెరిగిందిలే, ఈ చూసిన కాచి మీ మీద నమ్మకం బాగా పెరిగింది.
అవి చూసిన కాడ నుంచా ఆ విధంగా చేయాలనే చేసినామండి మేము.
మంచి పని చేసి.
ఆ
ఓటరుకి బుద్ధి రావాలనే చేసినాము.
సరే సరే
ఓటరు డబ్బులు అడగొద్దు, డబ్బులు అడగకుండా ఇష్టం వచ్చిన వాళ్ళకు ఓట్లు వేయాలి, అందుకనే ఇట్లా చేసినాము మేము.
సరే
సమాజంలో మార్పు రావాలని ఈ విధంగా చేసినామండి.
సరే అన్నయ్య,
సర్లే సర్లే తీసుకోపోయి పోయి నాకు ఇప్పుడు
పనులను మంచి పనులు చేయండి.
ఆ మా డబ్బులు తీసుకో.
చేస్తామమ్మా, చేస్తాం.
పట్ట పట్టు పూజ చేసుకో పో.
ఆ ఇప్పుడు మనకి ఓట్లు వేసేది లేదు, ఇనానమస్ గెలిచినాం కాబట్టి ఏదైనా అవసరం ఉంటే అమ్మాయికి చెప్పండి, అమ్మాయి చేసి పెడుతుంది, మంచిగా చేసి పెడుతుంది. మీరేమి బాధపడొద్దు, మంచిగా ఉండండి.
ఏ బాధ లేదు, నువ్వు మంచి పని చేయబోతున్నా సంగతి.
ఎనీ టైం ఎప్పుడు కబుర్లు చేసినా కూడా అమ్మాయి వచ్చి మీకు ఏది కావాలన్నా పనులు చేసి పెట్టింది.
ఓకే, ఓకే.
ఆ? మరి వస్తానండి బాబాయ్.
ఇంకా.
బాబాయ్ పోయేస్తాం, పిన్నా పోయేస్తాం.
పోయిరా, పోయిరా.
దామా.
ఓకే ఓకే
దా సర్పంచ్ గారు.
సర్పంచ్ గారు రెడీ.
ఆ, రా సర్పంచ్ గారు బా.